Bollywood celebrity couple Abhishek Bachchan, Aishwarya రాయ్కు ఆరాధ్య అనే కుమార్తె ఉన్న విషయం తెలిసిందే. తాజాగా ఓ కార్యక్రమంలో పాల్గొన్న ఆయన రెండో సంతానం గురించి స్పందించారు. నటుడు రితేష్ దేశ్ముఖ్ వ్యాఖ్యాతగా వ్యవహరిస్తున్న సెలబ్రిటీ టాక్ షో కేస్తో బంతా హై తాజాగా ఈ కార్యక్రమంలో నటుడు అభిషేక్ బచ్చన్ పాల్గొన్నారు. ఇందులో ఆయనకు రెండో సంతానం గురించి ప్రశ్న ఎదురైంది. ఆరాధ్య తర్వాత ఏంటి అని రితేష్ ప్రశ్నించగా అభిషేక్ నవ్వులు పోయించారు. రితేష్ పెద్దవాళ్లను గౌరవించాలి, నేను నీకంటే పెద్దవాన్నని ఇలాంటి ప్రశ్నలు పబ్లిక్ గా అడగడం కరెక్ట్ కాదన్నట్లుగా బదిలిచ్చారు. అమితాబ్ బచ్చన్, అభిషేక్ బచ్చన్, ఐశ్వర్య, ఆరాధ్య ఇలా పేరులో మొదటి అక్షరం ఏ అనేది తమ కుటుంబంలో ఒక సంప్రదాయంగా మారిందన్నారు. రెండు వేల ఏడులో అభిషేక్ ఐశ్వర్యల వివాహం జరిగింది. వీరికి ఆరాధ్య అనే కుమార్తె ఉంది. ఐశ్వర్య వల్లే తాను వర్క్ లైఫ్ పై ఫోకస్ పెట్టగలుగుతున్నానని ఓ ఇంటర్వ్యూలో అభిషేక్ చెప్పారు. ఆమె ఇంట్లోనే ఉండి కుమార్తె యోగక్షేమాలు చూసుకుంటుందని, అందువల్లే తాను వర్క్ పై ఫోకస్ చేయగలుగుతున్నానని అన్నారు. అందుకు ఆమెకు thank you కూడా చెప్పారు. గత కొంతకాలంగా ఈ దంపతుల గురించి వరుస కథనాలు ప్రచురితమవుతున్నాయి. వాటికి ఫుల్ స్టాప్ చెబుతూ రెండు రోజుల క్రితం వీరిద్దరూ ఒక ఫంక్షన్ లో కలిసి పాల్గొన్నారు. కొన్ని కుటుంబాలు కాకతీయ కాలంగానే ఓ విశ్వాసంతోనే ఏ అక్షరాన్ని తమ పేర్లకు మొదటి అక్షరంగా పెట్టుకోవడం గమనిస్తూ ఉంటాం. ప్రపంచానికే తెలిసిన పెద్ద కుటుంబం బిగ్ బి ఫ్యామిలీ. అమితాబ్ మొదలుకొని తమ మనవరాలు ఆరాధ్య దాకా అందరి పేర్లు ఏతోనే మొదలవుతాయి. ఇదొక ఆసక్తికర అంశం. పెద్ద గీత చిన్న గీతలాగా బిగ్ బి ఫ్యామిలీ కాబట్టి బిగ్ ఏ గాను, తక్కిన వాళ్లకు స్మాల్ ఏ గాను వ్యవహరించవచ్చు. నమో దృష్టికోణంలో నమో సిద్ధాంతానుసారం చూస్తే ఇలా ఈ విషయంలో ఎన్నో అనుభవాలు, అనుభూతులు మీకు ఉంటాయి. అవి మాతో పంచుకోవాలనుకుంటున్నారా? అయితే కమెంట్ రూపంలో తెలియజేయండి. మరి మీరు కూడా స్పందిస్తారు కదూ?